ఆత్మీయ సమావేశం కార్యక్రమానికి చేసిన మన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. నేను ధర్మవరం పట్టణంలో 1975లో 4, 5 తరగతులు చదువుకున్నా. 75, 76లో 1975, 76లో 4, 5 తరగతులు నేను ధర్మవరంలో చదువుకున్నా. ఆ తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, అదేవిధంగా గవర్నమెంట్ కాలేజీలో 6 నుంచి 10th, తర్వాత ఇంటర్ కూడా ఇక్కడే చదువుకున్నా. 77 నుంచి 84 వరకు అదే కాలేజీలో నేను చదువుకున్నా. మన ఎన్నికల పోలీస్ స్టేషన్ ఎదురుంది కదా, అదే కాలేజీలో 1984లో అప్పట్లోనే నేను ఇక్కడ కాలేజ్ చైర్మన్ కూడా గెలిపించారు మన మిత్రులంతా కూడా. 1984 ఆ రోజు నుంచి అదేవిధంగా కొనసాగుతూ 1989లో నేను వ్యాపారంలోకి అడుగుపెట్టాను. దాని తర్వాత 1993లో మా నాన్నగారు హత్య చేయబడ్డారు. 94లో 1994 ఎన్నికల్లో పెనుగొండ నియోజకవర్గం, ధర్మవరం నియోజకవర్గం నుంచి నా శాయశక్తులు ఆ రోజు గెలుపునకు కృషి చేశాను. ఆ రోజు కాలంలోనే ధర్మవరం నియోజకవర్గానికి 1,00,000 రూపాయల చందా, పెనుగొండ నియోజకవర్గానికి 1,00,000 రూపాయల చందా ఇచ్చారు. 94లోనే ఆ నియోజకవర్గానికి 1 లక్ష, ఈ నియోజకవర్గానికి లక్ష చేస్తూ దాదాపు 6 నెలలు రెండు నియోజకవర్గాల్లో కష్టపడ్డాం ఆ రోజు గెలుపు కోసం. దాని తర్వాత 99లో ఈ నియోజకవర్గంలో ఒక చేతగానే పెదవ నిలబడ్డాడు. నిలబడ్డా కూడా ఆయన కోసం దాదాపు ఆ కాలంలో చాలా కష్టపడి సుమారు ఖర్చు పెట్టాం. ఖర్చు పెట్టి ఏదైతే కౌంటింగ్ దాంట్లో గెలిస్తే కూడా ఏదో కొంత డబ్బులు, ప్లీజ్ మర్సద్దండి, కౌంటింగ్ దాంట్లో కొంత డబ్బులు అమ్ముడుపోయి డిక్లరేషన్ ఫార్మ్ అమ్ముకున్న పరిస్థితి 99లో వచ్చింది. ఎవరి నుంచి వచ్చిందా అంటే పడమటి వాళ్ళ నుంచి వచ్చింది. పడమటి వాళ్ళ నుంచి వచ్చింది 99లో. ఆ రోజు డిక్లరేషన్ ఫార్మ్ ఎవరు అమ్ముకున్నారంటే ప్రజెంట్ శాసనసభ్యుడు వాళ్ళ నాయకుడు సూర్యప్రతాప్ రెడ్డి. లేకపోతే ఇక్కడ అడుగు పెట్టే పరిస్థితే లేదు ఇక్కడ. ఆ రోజే పునాది పడింది. ధర్మవరాన్ని నాశనం చెయ్యాలి, బీసీలంతా కూడా అనగదొక్కాలి, కేవలం బడుగు బలహీన వర్గాలు ఎవ్వడూ కూడా పైకి రాకూడదు అని ఒకే ఒక ఉద్దేశం 99లోనే ధర్మవరంలో స్టార్ట్ అయింది 99లో. ఆ తర్వాత 2004లో పోటాపోటీగా గెలిచాం. దాని తర్వాత 2008లో నా రాజకీయ ప్రస్థాన వచ్చింది. యువ గర్జనకు దాదాపు గుంటూరుకు ఆ రోజే దాదాపు 300 వెహికల్లు పెట్టడం, భారీగా తరలిపోయి చేశాం. 2008 నుంచి 2009 వరకు కూడా మ్యాక్సిమం అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నాం. 2009 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి, నీకు బీఫార్మ్ ఇస్తానయ్యా, హైదరాబాద్ రమ్మని చెప్పారు. నేను సాయంకాలం బయలుదేరి నైట్ కంతా హైదరాబాద్ పోయి ఉదయం సార్ని కలిస్తే, లేదులేమ్మా సిపిఐకి ఇచ్చేసాము అన్నారు. సార్ ఏం చెప్పలే. మరీ పక్కన కనుక్కుంటే ఒక నాయకురాలు ఆయనకి ఇస్తే నేను నామినేషన్ చేయను అని చెప్పింది. అర్థమైందా? ఒక నాయకురాలు ఆయనకి ఇస్తే నేను నామినేషన్ చేయను. ఆ నాయకురాలు సలహాతోనే సిపిఐ జగదీష్కి ఇప్పించారు. సార్కి ఏం చెప్పినారు? జగదీష్ గారిని అఖండ మెజార్టీతో నేను గెలిపించుకొచ్చి మీ చేతిలో పెడతాను సార్ అని చెప్పారు. ఎన్ని వచ్చాయి జగదీష్కు? 6,000 ఓట్లు వచ్చాయి. కేవలం 6,000. 2009లో ఇక్కడ మనం ఓడిపోవడానికి కారణం కేవలం పడమటి నాయకురాలు. అర్థమైంది కదా? హైదరాబాద్ రమ్మన్నారు సార్ బీఫార్మ్ ఇస్తాను, అక్కడికి పోతే లేదని పంపించారు. ఎందుకంటే ఈయన చెప్పారు, నేను ఆడ ఎవరిని పెట్టినా కూడా గెలిపించుకొస్తాను. అప్పుడు వెనక్కి వచ్చి అందరి కార్యకర్తల సలహా మేరకు అంతా బాధపడతా ఉంటే ఇండిపెండెంట్గా ఏమంటే ఇండిపెండెంట్ చేశాను. ఆ రోజుల్లోనే 43,500 ఓట్లు మనకు వచ్చాయి. ప్రస్తుత శాసనసభ్యులు 58,000 వచ్చాయి. పోనీ ఆ సిపిఐ కన్నా చేశారా అంటే లేదు, ఈ కేతిరెడ్డికే చేశారు. ఆ రోజు కూడా కేతిరెడ్డికే చేశారు. అంటే అటుపక్క ధర్మవరం వస్తే కేతిరెడ్డి గెలుస్తా ఉండాలా, రాప్తాడు మాత్రం టీడీపీ గెలవాల, అంతేనా? 2009 నుంచి ఆ రోజు ఏదైతే ఓడిపోయామో దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు పిలిచి నాకు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో దాదాపు 10 మర్డర్లు జరిగాయి. ఏదైతే అమరా కేశవయ్య ఓబులాయనపల్లి, ఇందుకూరు శ్రీనివాసరెడ్డి ముదిగుబ్బ, తాడిమర్రి మండలం రాముడు, తాడిమర్రి రాముడు, నేలకోట నాగిరెడ్డి నేలకోట, అదేవిధంగా కామిరెడ్డిపల్లిలో ముగ్గురు హత్యగా ఉంచబడ్డారు. ఒక మహిళను చూడకుండా కూడా చేశారు. దాసరి నరసింహులు, రామాంజనేయులు, పద్మావతం, ఇద్దరు పిల్లలు, కూతురు కొడుకు. ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. దాంతోపాటు టిఎన్ పాలెం మునయ్య ముదిగుబ్బ మండలం, అదేవిధంగా లక్ష్మీనారాయణ రెడ్డి తిప్పేపల్లి, ఆయన ఏదో దావీ లేదని చెప్పి చంపించే పరిస్థితి. అదేవిధంగా ధర్మవరం టౌన్ అనంత రవి. ఈ విధంగా ఆ రోజు హత్యలు చేసుకుంటూ కబ్జా చేసుకుంటూ 2009 నుంచి 2014 వరకు విచ్చలవిడిగా దౌర్జన్యాలు చేశారు. అయినా కూడా నేను ఇన్ఛార్జిగా ఉంటూ సాధ్యమైనంత వరకు ప్రతి దానికి కూడా పోరాడే, ప్రతి ప్రజల పక్షాల నుండి అందరి పక్షాల నుండి పోరాడినాం. పోరాడి 2014 ఎన్నికల్లో అఖండ విజయంతో మీ అందరి సహకారంతో గెలిచాం.
2014లో ఏదైతే నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత వైసీపీ గుండాలు మొత్తం నియోజకవర్గం మొత్తం ఖాళీ చేసి పారిపోయారు. నియోజకవర్గం మొత్తం మాకు ఖాళీ చేసి పారిపోయారు. ఎంతమంది చంపేస్తారు, ఏమైపోతుందో ఏమో అనేసి. కానీ నేను ఒకటే చెప్పాను, మన వాళ్ళు చంపాలన్నా కూడా లేదు, మీరు ఇప్పుడు చంపుతారు, మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వస్తే వాళ్ళు చంపుతారు. ఈ అందం కాదు, మీ పిల్లల్ని చదివించుకొని తప్పకుండా వాళ్ళకి ఉద్యోగులు ఇచ్చే విధంగా చేయండి. మీ సహకారం, పిల్లలు చదువు కావాలా లేదా వర్క్ కావాలా, ఏదో ఒక విధంగా సహకరించి మీరు అభివృద్ధి కావాలని చెప్పాను. కానీ ఏ రోజు ఫ్రాక్షన్ చేయండి, గుండాయిజం చేయండి, రౌడిజం చేయండి చెప్పి చెప్పలేదు ఏ రోజు కూడా. అది నా మెంటాలిటీ. నిన్న నాయకులు అంటున్నారు అందరినీ తొక్కుకుంటూ పోతామని. నాకు తొక్కే అంత ఇది లేదు ఆయన, నాకు తొక్కేంత ఓపిక కాదు, నాకు తొక్కే అలవాటు లేదు, చంపే అలవాటు లేదు, తొక్కే అలవాటు లేదు. కేవలం వాడి శత్రువు అయినా కూడా సాయం చేసి వాడికి మంచి దారిలో పంపిద్దాం.